Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. మాతృదేవో భవ అని తైత్రీయము సూక్తి. ప్రాణికి మూల కారణం పరమేశ్వరుడే అయినా ప్రాణాధారం మాత్రం మాతృగర్భమే. తల్లి దై తల్లి దైవము వేరు వేరు కాదు. అవతారమూర్తి శ్రీ రామచంద్రుని జ్ఞానమూర్తి విశ్వామిత్రుడు కౌసల్య సుప్రజ రామ పూర్వ సంజయ్ ప్రవర్తకే ఉత్తిష్ట నరసాధుల కర్తవ్యం దైవమానికం అని సంబోధించాడు. పద్నాలుగు భువన బాండాలను తమ తన చిన్ని నోట చూపించిన కృష్ణమాయ సైతము యశోదమ్మ పుత్రవాత్సల్యం ముందు తేలిపోయింది. పుత్రవాత్సల్యం ముందు తేలిపోయింది. తల్లి ముల్లోకాల పాలకుడైనా సరే తల్లి దృష్టిలో ముక్కు పచ్చలారని బాలకులే. అరవది ఏండ్ల నాలుగు శిరోగ్రమునెక్కిన తల్లి కంటికిన్ జరితన్ కాకపోయినదే విచిత్రమా అన్నారు. అందుకే కవి జాషువా ఎంత ఎంత దళాధిపతి అయినా నేలపై కాలు మోపాలంటే తల్లి గర్భంలో నెలల తరబడి నునుపు తేలిన తప్పదు కదా. అమ్మ ఈ రెండు అక్షరాల పదమే కావచ్చు, కానీ అందులో అంతరార్థము ఏ ఇమిడి ఉంది. తను కన్న బిడ్డను తను కన్న తండ్రి అని ముద్దు చేసి వామనుడు తల్లి బాలకృష్ణుణ్ణి దేవకి పరమానందముగా అభివర్ణించాడు బమ్మెర పోతన్నామాత్యులు భాగవతంలో. తనకు తల్లి హోదా కట్టబెట్టిన కన్నబిడ్డ పట్ల ఏ తల్లికి మాత్రము వాత్సల్యము జాలవారదు. సంపదలన్నీ ఒకవైపు, సంతానం మరోవైపు ఉంచి ఏది కావాలా ఎంచుకోమంటే మరో ఆలోచన లేకుండా తల్లి తన ముద్దు బిడ్డల వైపే మొగ్గు చూపుతుంది. పేగుబంధం అంత గట్టిది. కాలము కదా విడదీయలేనిది. కన్నబిడ్డ ఒంటి మీద కాదు, ఆత్మ మీద కూడా సంపూర్ణాధికారము జన్మదాతది అన్నారు శంకరాచార్యులు. పాల్కురికి సోమనాథుడు బస యక్షుడు ప్రశ్నలు అడిగిన సందర్భంలో ధరణి కన్నా భారమైనది తల్లి పేగు అంటాడు ధర్మనందనుడు. పేరు పేగు పంచి ఇచ్చిన ఆ తల్లి నేటి సంతానానికి భారమవుతుంది. బా బాధలో తల్లిని తలుచుకొని ఉపశమించే బిడ్డ ఆ తల్లి బాధతో తల్లడిల్లే ప్రవర్తిస్తున్నాడు. అనురాగము అంగడి సరుకు కాదు. అమ్మకు అమ్మను అమ్మ అమ్మది అమ్మది బేషరత్తు ప్రేమ. ఆమెను ప్రేమించడానికి బిడ్డ మాత్రం షరతులు విధిస్తున్నాడు. అమ్మ అంటే అన్నీ ఉన్నట్టే, ఆమె లేకుంటే ఏమి లేనట్టే అనుకున్న చిన్ననాటి రోజుల్లో మర్చిపోతున్నారు. అమ్మకానికి అన్ని దొరుకుతున్న ఈనాటి వ్యాపార సంస్కృతిలో అమ్మ ప్రేమకు ఎవరు వెలకట్టలేరు కదా. ఎంత తీర్చినా పూర్తిగా పూర్తిగా చెల్లపోనిది కదా పేగు రుణము. పెరగాల్సింది వృద్ధాశ్రమాల సంఖ్య కాదు, వృద్ధులైన తల్లిదండ్రుల మీద శ్రద్ధ. మాతృ దినోత్సవం అంటూ ఓ సందర్భం కల్పించుకొని సాష్టాంగ సాష్టాంగ దండ ప్రణామాలు మేడ పట్టు పట్టనని పూలదండలతో సందడి చేస్తున్నది నేటి తరము. నేటి తరము అమ్మకు ఆది పండగ కాబో ఆది పండగ కాబోదు అనురాగం అనే పదము. అమ్మను చూసి పుట్టింది ఆ ప్రేమమూర్తికి అదే తగిన బహుమతి ఆప్యాయత. జన్మనిచ్చిన తల్లులకు తన కన్న బిడ్డలిచ్చే నిజమైన.